సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ప్రజా దర్బార్. సమస్యలపై ప్రజల నుండి వినతిపత్రాలు స్వీకరణ, పరిష్కారానికి ఆదేశం. టుడే టీవీ ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి టౌన్లో మాజీ మంత్రి, సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు క్యాంపు కార్యాలయంలో బుధవారం ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో పలు గ్రామాల నుండి వచ్చిన ప్రజల సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. వారి నుండి పలు వినతి పత్రాలను ఆయన స్వీకరించారు. వారి సమస్యలను విన్నారు. వారి సమస్యలను పరిశీలించిన అనంతరం అప్పటికప్పుడే సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి వచ్చిన ప్రతి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయన అధికారులను ఆదేశించారు. దీంతో పలు సమస్యలపై వచ్చిన ప్రజలు ఎంతో సంతోషపడ్డారు. ఈ సందర్భంగా సమస్యలు పరిష్కరించబడ్డ అర్జీదారులు ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.